హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఒక intersting విషయం గురించి మాట్లాడతాం. యాజ్ ఎ హ్యూమన్ బీయింగ్ మీరు ఎప్పుడైనా ఆలోచించారా దైవదూతలు మన కళ్ళకి ఎందుకు కనిపించరని? అదేనండి, దేవుడి చుట్టూ తిరుగుతూ ఉంటారు, మనం చేసే తప్పులు ఒప్పులు బుక్లో రాస్తూ ఉంటారు కదా. అది సైంటిఫిక్గా ఎందుకో ఈ వీడియోలో చూద్దాం. మన కంటి పవర్ కేవలం 430 నుండి 790 టెగా హెర్ట్జ్ వరకు ఉన్న ఫ్రీక్వెన్సీ కాంతిని మాత్రమే చూడగలుగుతుంది. అంతకంటే ఎక్కువ ఉన్నా లేదా తక్కువ ఉన్నా మన కళ్ళతో చూడలేము. సినిమాల్లో చూసినట్లు మరియు పవిత్ర గ్రంథాల్లో చెప్పినట్లు వాళ్ళు మాట్లాడుకునే మాటలు కూడా మనం వినలేము. బట్ why చెప్తాను. చెవులు కూడా ఒక పరిధి వరకు మాత్రమే వినగలుగుతుంది. 20 హెర్ట్జ్ నుంచి 20 కిలో హెర్ట్జ్ వరకు మాత్రమే మనం వినగలుగుతాము. చివరిగా చెప్పే మాట ఒకటి, ఎవరు లేరని తప్పు చేయమాకండి, అందరూ ఉన్నారని మెప్పు కోసం ట్రై చేయమాకండి. అదేవిధంగా ఎవరు లేనప్పుడు యూసీ బ్రౌజర్ ఓపెన్ చేసి మీ ఫ్రెండ్కి ఈ వీడియో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, ప్లీజ్ సబ్స్క్రైబ్.